Vijayawada Kanakadurgamma, Vijayawada Kanaka-durgamma అమ్మవారి దేవాలయం దగ్గర ఉన్న ఫ్రెండ్స్.
వైజాగ్ అందాలైతే చూడండి ఫ్రెండ్స్. అమ్మవారి గురించి మాట్లాడుకుందాం, దాని ప్రత్యేకతలు ఏమున్నాయి, దేవాలయం గురించి మొత్తం మాట్లాడుకుందాం. వైజాగ్ అందాలైతే చూడండి. కంపల్సరీ నాకు ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో మీకోసం చేస్తాను నేను. ఒక లైక్.
సాయంత్రం పూట 6 గంటలకు అమ్మవారి దగ్గరికి రావడం జరిగింది. కానీ నైట్ పూట అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. లైటింగ్ అయితే చాలా సూపర్గా ఉంది.
Vijayawada Kanakadurgamma, Vijayawada.
అమ్మవారికి సంబంధించిన ప్రతి ఒక్క ఫోటోలు, అలానే పసుపు కుంకుమలు, ప్రతి ఒక్కటి అమ్మవారి చరిత్ర, అక్కడ పిల్లలకు ఆడుకోవడానికి సామాన్లు ప్రతి ఒక్కటి ఇక్కడ లభిస్తుంది అనమాట. కింద ప్రతి ఒక్కటి తీసుకోవచ్చు. అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో ప్రతి ఒక్క సామాన్లు, ఇంటికి సంబంధించిన పసుపు కుంకుమ ఫోటోలు అన్నీ ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్తారనమాట. ఇక్కడ అమ్మవారికి సంబంధించింది ప్రతి ఒక్కటి ఉంటుంది. అమ్మవారిని దర్శించుకోవాలంటే ఈ కనిపించే బిల్డింగ్ మీదకి వెళ్ళి ఎక్కుకుంటూ వెళ్ళాలి. 10 అంతస్తుల మీద ఉంటుంది, అంటే పెద్ద గుట్ట మీద ఉంటుంది అనమాట అమ్మవారు. మనకు కనిపించే ఆడున్న పల్లకి అమ్మవారి పల్లకి అనమాట. ప్రతిరోజు రాత్రి అమ్మవారి పల్లకి తీసి అందరికి చూపించి మళ్ళా దేవాలయంకి తీసుకెళ్తారు లోపలికి. రాత్రిపూట అయితే చూడడానికి చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా సూపర్గా ఉంది. ఆ లైట్కి చాలా బాగా అనిపించడం, దగదగ మెరవడము, పట్ట పగలు పూట కంటే రాత్రిపూట చాలా ఎక్సలెంట్ ఉంది. అదేవిధంగా అక్కడ నేను ఒక ఫుడ్ అయితే తిన్నా ఫ్రెండ్స్. అమ్మవారి దగ్గర అన్నదానం అయితే పెట్టారు. కానీ నాకు తిరుపతి గుర్తుకొచ్చింది. ఒకప్పుడు తిరుపతిలో మనకు పెరుగు అన్నం పెట్టడము, అదేవిధంగా దాల్ రైస్ అంటే రైసు పప్పు మొత్తం కలిపి పెట్టడము మనం తిరుపతిలో ఆల్రెడీ తినే ఉంటాము. కానీ ఈ మధ్యలో తిరుపతిలో అయితే ఆ ఫుడ్ అయితే లేదు. ఎందుకంటే ఖాళీ అన్నం పప్పు పెట్టడంతో ఆ ఫుడ్ విషయంలో తిరుపతి అయితే ఇప్పుడు పడిపోయింది. కానీ ఇక్కడ అమ్మవారి దగ్గర తిరుపతికి మించిన నాకు ప్రసాదం లభించడము నాకు చాలా బాగా అనిపించింది. మీరు ఎవరన్నా తింటే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే పెరుగు అన్నం కావచ్చు, అక్కడ దాల్ రైస్ అన్నం కావచ్చు, రాత్రి 8 o'clock అమ్మవారి దగ్గర పెట్టడం కడుపు నిండా నాకు అది మర్చిపోలేను అనమాట. ఎప్పుడైతే ఒకప్పుడు తిరుపతిలో తిన్నా సేమ్ ఫుడ్ ఇక్కడ దొరుకుతుంది.
Vijayawada Kanaka-durgamma-devalayam దగ్గర ఉన్న ఫ్రెండ్స్.
श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चितग्निकुण्डसम्भूता देवकार्यसमुद्यता उद्यद्भानु सहस्राभा चतुर्बाहु समन्विता रागस्वरूपपाषाढ्या क्रोधाकाराङ्कुशोज्ज्वला मनोरूपेक्षुकोदण्डा पञ्चतन्मात्रसाय।
బెజవాడ మొత్తం చాలా కష్టాల్లో ఉన్నప్పుడు అప్పుడు వాహనాలు బస్సులు ఏం లేవన్నమాట. అప్పటి కాలంలో రిక్షాలు మాత్రమే ఉండేవాడు. కానీ అప్పుడు ఎంత సంపాదించినా ఎవరితో తినడానికి సరిగా తిండి లేకపోయేది. కానీ అప్పుడు అక్కడ అమ్మవారు స్వయంగా కనకదుర్గమ్మ అమ్మవారు రావడము, అదేవిధంగా అక్కడున్న బెజవాడ మొత్తం మారిపోవడం జరిగిందనమాట. అసలు ఈ కొండ మీద అమ్మవారు ఉన్నాను అని ప్రజలకు ఏ విధంగా తెలిసిందో ఇప్పుడు తెలుసుకుందాము. అమ్మవారు మారు వేషంలో వచ్చి అక్కడున్న రిక్షావారికి, నాయనా నాకు ఆ కొండ దగ్గర దింపుమంది అంద. అప్పుడు సరే అమ్మా నేను దింపుతాను, నాకు ఒక్క రూపాయి అవుతుంది అని చెప్పడట. సరే నేను ఇస్తాను అన్నాడట. అప్పుడు అమ్మవారు ఆ రిక్ష ఎక్కి అలా కొండ మీదకి తీసుకెళ్ళాడట. అప్పుడు తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు అమ్మ నాకు రూపాయి అంటే ఆల్రెడీ నీ తల మీద పెట్టాను చూడు నాయనా అందట. నాకు తెలియకుండా తల మీద ఎప్పుడు పెట్టిందని అనుకుంది. అప్పుడు అది అప్పుడు బట్టలు తలకు చుట్టుకుంటుంటారు కదా ఫ్రెండ్స్, ఆ బట్ట ఇప్పి చూస్తే బంగారం నయననున్నాయట, బంగారం బిల్ల ఉందట. అరే ఇది ఇప్పటి కాదు, అప్పుడు పూర్ణకాలం కదా అని ఆశ్చర్యపోయిండట. పోతే అట్లా అమ్మవారు మెట్ల మీద ఎక్కుకుంటూ వెళ్తే దర్శనం ఇచ్చిందట. అయ్యో నాకు ఇచ్చింది స్వయంగా అమ్మవారా అని ఆశ్చర్యపోయాడట. అక్కడ ఉన్న ప్రజలకు ఇట్లా అమ్మవారు నాకు కనిపించారు, ఇట్లా నాయనం ఇచ్చిండ్రంటే ఎవరు నమ్మలేరట. నమ్మకపోవడంతో అక్కడ ఎవరైనా కొండ మీదకి వెళితే గజ్జల సౌండ్ రావడము, అక్కడ అరుపులు రావడము. ఆది శంకరులు మహాశివుడు భక్తుడు కాబట్టి అక్కడ అమ్మవారిని చక్రానికి వేసి శాంతి పరిచిండ్రు అనమాట. శాంతి పరిచిన తర్వాత అమ్మవారు అక్కడ విగ్రహ రూపంలో వెలిసారనమాట. అప్పుడు మానవులందరూ దర్శించుకోవడానికి వెళ్తారనమాట.
श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चितग्निकुण्डसम्भूता देवकार्यसमुद्यता उद्यद्भानु सहस्राभा चतुर्बाहु समन्विता रागस्वरूपपाषाढ्या क्रोधाकाराङ्कुशोज्ज्वला मनोरूपेक्षुकोदण्ड।